మట్టి దాకలో చింతకాయ పులుసు కదండి, బాగుంది, అదిరిపోయింది. Super super super. ఈరోజు జల్ల చేపల పులుసు, జల్ల చేపలు చింతకాయ పులుసు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం చేపలకి ఉప్పు కారం బాగా పట్టించి ఉంచాం. ఇప్పుడు పులుసు ఎలా వండాలో చేసి చూపిస్తామండి. చూసారా, జల్ల చేపలండి ఇవి. ఏటి చేపలండి, సముద్ర చేపలు కాదు. మనం మొన్న సముద్ర చేప వండాం, ఇప్పుడు ఏటి చేపలు చింతకాయ పులుసుతో మనం ఈ చేపల పులుసు వండుతున్నాం. ఒకసారి చూడండి. ముందుగా దాకా ఈటెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. చేపల పులుసు ఎంతో టేస్ట్గా రావాలంటే మెంతులండి, మెంతులు వేసుకుందాం ముందుగా. ఆవాలండి, ఆవాలు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి అండి, ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలండి, ఆనియన్ పేస్ట్, ఈ ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం అండి. ఉప్పు కారంతో రెడీ చేసి పెట్టుకున్న ఈ చేపలను కూడా వేసుకుందాం.
చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు, ఈ చింతకాయ పులుసు కూడా వేసుకోవాలి ఇందులో. చింతకాయ లైట్గా ఉడకబెట్టుకుంటే సరిపోద్దండి. చూడండి ఎలా వచ్చేస్తుందో ఉప్పు. ఈ చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి ఇందులో. ఈ పులుసు వేసుకున్నాం కదండి, ఇప్పుడు మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకొని ఉడికించుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అవుతుందండి. మూత తీసి చూద్దాం. ఉప్పు చూద్దామండి. కాస్త ఉప్పు పడుతుంది. కాస్త కారం వేద్దామండి. ఆల్రెడీ మనం కలుపుకున్నాం కదండి కారం, అందుకే తక్కువ వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం.
ధనియాల పొడి అండి, ఈ ధనియాల పొడి కూడా వేసుకుందాం. చేపల పులుసు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్క గట చేప ఇరిగిపోకుండా ఉంటుంది. మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది. మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకుందాం. మూత తీసి చూద్దామండి. వావ్, మంచి స్మెల్ వస్తుంది. కాస్త కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది. గుమ్మగుమ్మలాడే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకా తినేయడమే ఆలస్యం. చేపల పులుసు రెడీ అయిపోయింది కదండి, ఇప్పుడైతే తినేద్దాం. ఎప్పుడెప్పుడు అని చూస్తున్నాను, ఆకలి మీద ఉన్నాను. చేప చూసారా? చాలా బాగుందండి చేప అయితే, చాలా బాగుంది. పులుసు చేప రెండు అదిరిపోయింది. కాలిపోతుంది ఫ్రెండ్స్. ఈ చింతకాయ చేప పులుసు రుచి మాత్రం అదిరిపోయింది. ఈ ఏటి చేపలు కదండి, ఏటి చేపల వల్ల ఈ జలలండి, ఈ జల్లలు అంటారు, చేప జల్ల, జల్ల చేప అంటారు. ఈ జల్ల చేప చింతకాయ పులుసు ఇలా పెట్టుకొని ఇలా ముద్ద కలుపుకొని అబ్బబ్బబ్బబ్బా, రుచి అదిరిపోయింది. పచ్చిమిరపకాయ చూసారా? పచ్చిమిరపకాయ కూడా మంచి టేస్ట్ ఉంటుందండి చేపల పులుసులో పచ్చిమిరపకాయ కూడా. అదిరిపోయింది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అంతవరకు బాయ్. మేము ఒక పట్టు పట్టాలి.
చాలా బాగుంది.